నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్టయితే క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గత ఆరు నెలలుగా నేను వీడియోలు చేస్తున్నాను. వీటిలో మీకు నచ్చిన ఉంటే గుడ్, నచ్చకపోతే కామెంట్స్ చేయండి. Will try to make correct or answer you. నమస్తే, అవధాని. ఈ రోజున ఒక ఆసక్తికరమైన వార్త ప్రచురితమైంది. మేడిగడ్డకు సంబంధించి. దాన్ని చూడడానికి కొంతమంది స్థానిక నాయకులు, సిపిఎం వాళ్ళు అనుకుంటా, మేడిగడ్డ వెళ్ళారు నిన్న. వాళ్ళతో పాటు ఒక రిపోర్టర్ కూడా వెళ్ళాడు. I think ఆ రిపోర్టర్ ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు చూస్తుంటాడు. బహుశా లోకల్గా ఉండేవాళ్ళు కనుక చాలా తరచుగా వెళుతూ ఉంటారు. మేబీ గ్యాప్ పెరిగితే ఒక నెల రెండు నెలలు పెరిగి ఉండొచ్చు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఏమిటంటే మేడిగడ్డ ఇంకొంచెం కుంగింది అని. అంటే వాస్తవానికి అక్టోబర్ ఇరవై ఒకటిన సంఘటన జరిగినప్పుడు, లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఇరవై ఒకటిన సంఘటన జరిగినప్పుడు అది చాలా కొద్దిగా కుంగింది అనుకున్నారు. ఓ పెద్ద చప్పుడు అయింది, దాని మీద పోలీస్ కేసు అయింది, అదంతా అయింది. కానీ అది ఆ కుంగడం కిందకి దిగడం ఎన్నాళ్ళు దిగిందంటే మూడు రోజుల పాటు కిందకి దిగింది వరుసగా. మూడు రోజుల పాటు కింద కిందకి దిగి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ దగ్గర సెటిల్ అయింది అది. ఇమాజిన్, ఏది ఒక పిల్లర్కి సంబంధించి మిగిలిన పిల్లర్స్ కూడా తదనుగుణంగా కిందకి దిగాయి. ఇప్పుడున్న సమాచారం ఏమిటి, కొత్త సమాచారం ఏమిటి అంటే అది క్రమంగా ఇంకా కిందకి దిగుతోంది అని. ఓకే, రాసిన రిపోర్టర్ టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు, షూర్గా నేను కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు. But the issue is for a naked eye it is being viewed, that is more important. అంటే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు చెప్పదలిచింది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చేయదలిచింది వాళ్ళు చేస్తారు, ఇవన్నీ వేరు. బట్ మామూలుగా చూస్తే అరే ఇంతకుముందు ఇలా ఉంది, ఇప్పుడు ఇంకా కిందకి దిగింది ఏమిటి అనే అనుమానం ఒక రిపోర్టర్కి వచ్చింది. ఓకే రైట్, నేను కూడా మిగిలిన వాళ్ళు కూడా ఒకటి రోజుల్లో దాని మీద ఇచ్చేస్తారు, ఆర్ నేను మిగిలిన పేపర్లు చూసి ఉండకపోవచ్చు. బట్ షూర్గా it is an alarming issue. ఎందుకంటే ఇది ఇంకా కిందకి దిగింది అనేదే కనుక వాస్తవం అయితే, నేను వాస్తవం అనే నమ్ముతున్నాను. ఎందుకంటే నేను దాని మీద ఇన్నాళ్ళు పదే పదే మాట్లా మాట్లాడడం కోసం చదవాల్సి వచ్చిన సందర్భంగా నాకు కూడా అనిపించింది అంటే బహుశా ఇది రెస్టరేషన్ సాధ్యం కాదు అని. ఇప్పుడు అదే కనపడుతోందేమో అని అనుమానం ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అది అలా కిందకి దిగుతోంది అనేది కనుక వాస్తవం అయితే ఖచ్చితంగా దాన్ని రెస్టోర్ చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు దీని పరిస్థితి అధ్యయనం చేయమని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ఐఏ వాళ్ళకి లెటర్ రాసింది. వాళ్ళు వచ్చారు, చూసారు, వాళ్ళు ఎవరు రిపోర్ట్స్ తీసుకుంటున్నారు, ఇక్కడి నుంచి మాట్లాడుతున్నారు. Yes, there is a vast exercise is going on, right. ఇప్పటికీ కూడా అంటే అక్టోబర్ అంటే అదొక మూడు నెలలు, అంటే ఆరు నెలలు అయింది సంఘటన జరిగి సుమారుగా. ఇప్పటికీ కూడా ఏ ప్రత్యేక కారణం వల్ల ఇది కుంగిందో అధికారులకి అందుబట్టలేదు, ఆరు వాళ్ళ ఒక నిర్ధారణకు రాలేదు, whatever it is. Okay, అందుబట్టిందేమో నిర్ధారణ రాలేదు, లేదా వేరియస్ కాంబినేషన్స్ పెర్మినేషన్స్ వాళ్ళు ఆలోచిస్తున్నారు, మనకు తెలియదు. కానీ still it was not clearly mention why it has sunk. అది ఎందుకు కుంగిందో మనం నిర్ధారించే పరిస్థితి ఇంకా లేనప్పుడు దాన్ని ఎట్లా రెస్టోర్ చేయాలో ఎట్లా ఆలోచిస్తారు? It's a common this one. So it's going to take much more time. రెండోది, ఆ కింద కనుక మిగిలినవన్నీ దిగుతున్నాయి అనే పరిస్థితి వస్తే either you have to reconstruct the entire project and reconstruct చేస్తే అక్కడే చేయగలమా, లేదా అసలు దీన్ని అబాండన్ చేసేసి ఇంతకుముందు ఏదో టూరిస్ట్ స్పాట్ అనుకున్నారు కదా, అట్లా టూరిస్ట్ స్పాట్ లాగా పెట్టి వదిలేసి ఆల్టర్నేట్కి వెళ్ళాలా. బహుశా నాకు మాత్రం లాస్ట్ ఆప్షన్ మాత్రమే గవర్నమెంట్కి మిగులుతుంది అన్న అనుమానం ఉంది. Government has to go for another alternative source to divert water. ఖచ్చితంగా అది మినహా గత్యంతరం ఉండకపోవచ్చు, ఇదే వార్త కనుక నిజమైతే. అండ్ ఈవెన్ ఇది ఇలా కుంగింది అని నిర్ధారించడం ఇంకా ఎంత టైం పడుతుందో కూడా మళ్ళీ ఎవరికి తెలియదు. ఎందుకంటే డిసెంబర్ చివరిలో మినిస్టర్స్ అందరూ మేడిగడ్డలో మీటింగ్ పెట్టి ఏం జరిగింది ఏమిటి అని చెప్పి అధికారులతో రివ్యూ ఏర్పాటు చేసి ఇచ్చేసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. So something is very big there. అది ఏమిటి ఎలా అనేది మనకు తెలియదు, చూద్దాం. Let us wait and see. But surely it is an alarming news for those who are concerned with water crisis in Telangana. ఎందుకంటే ఈ సమ్మర్లో వాటర్ క్రైసిస్ చాలా ఎక్కువ ఉంది. వర్షాలు ఎలా పడతాయో తెలియదు. వర్షాలు సరిగ్గా పడకపోతే it will continue for next year as well. So the situation is going from bad to worse. Let us prepare for that. షూర్గా మనం మరింత ఎక్కువ కరవు పరిస్థితుల్ని, నీటి ఎద్దడిని ఎదుర్కోబోతున్నాం. మీ అవధాని.